Hi hello, welcome back to my channel Hima ram ideas and vlogs అండి. Please subscribe my channel. నాకు వచ్చిన ప్రాబ్లం ఇప్పటి వరకు ఏ టైలర్స్కి వచ్చి ఉండదు నాకు తెలిసి. ఈ వీడియో చూశాక మీకే అర్థమైపోతుంది ఆ ప్రాబ్లం ఏంటి అనేది. రెగ్యులర్గా టైలర్స్కి ఫిట్టింగ్ ప్రాబ్లమ్స్తో వస్తాయన్నమాట రిటర్న్గా డ్రెస్సులు, బ్లౌజులు. నాకు మాత్రం శారీ వచ్చింది. అన్ని చీరలకు ఫాల్ ఎలా అటాచ్ చేస్తామో నేను అలాగే చేశానండి. ఓ 2 జాండెడ్లు చీర వదిలేసి ఫాల్ అటాచ్ చేశాను. అలా చేయడం వల్ల చీర కుచ్చుళ్ళు దాటి మరీ ఫాల్ ముందుకు వచ్చేసింది. దానివల్ల అక్క ఫాల్ మొత్తం ఇప్పేసి మళ్ళీ చీర రిటర్న్ తీసుకొచ్చింది. ముందు చూపించిన ఆర్గాంజా శారీ ఉంది కదా, అది నా దగ్గరే ఉందన్నమాట. ఆ రెండు చీరలు కొలుచుకొని ఫాల్ అనేది చివరి నుంచే అటాచ్ చేయని చెప్పి ఇప్పుడు ఈ రెండు శారీలు కొలిచి మరీ ఎందుకు చూపిస్తున్నానంటే అక్కకు ఒక డౌట్ వచ్చిందనమాట, మీషో నుంచి తీసుకున్న శారీలు లెంత్ తక్కువగా వస్తాయని. ఈ ప్లెయిన్ చీర వచ్చేసి మీషో నుంచి తీసుకున్నది, ఈ సిల్క్ శారీ వచ్చేసి బయట తీసుకున్నది. రెండు కూడా ఈక్వల్గానే ఉన్నాయి. అలా ఎప్పుడూ పొరపాటు పడకండి. ఓకే, వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.